రాజ్యాలు కూలిపోయాయి, సామ్రాజ్యాలు మట్టిలో కలిశాయి, పరమత దండయాత్రలు భారత భూమిని కుదిపేశాయి. కాని యుగయుగాలుగా ఆ ఏడు కొండల మీద అజేయంగా నిలిచిన ధర్మజ్యోతి మన తిరుమల. ఇది కేవలం గుడి కాదు, సనాతన ధర్మం యొక్క ప్రాణనాడి. మధ్యయుగంలో ఎన్నో ఆలయాలు నేలమట్టమయ్యాయి, మన సంస్కృతిని తుడిచిపెట్టాలని చూశారు. కాని సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే కవచమై నిలిచి ఈ క్షేత్రాన్ని కాపాడాడు. రాజుల్ మారినా, శాసనాలు మారినా సనాతన ధర్మం పదిలంగా ఉందంటే దానికి కారణం తిరుమల నేర్పిన భక్తి శక్తి. తిరుమల అంటే కేవలం కోట్లాది రూపాయల సంపద కాదు, కోట్లాది మంది హిందువుల నమ్మకం. అరాచక శక్తులు ధర్మాన్ని ధ్వంసం చెయ్యాలని చూసిన ప్రతిసారీ గోవిందా అన్న నామం ఒక యుద్ధ నినాదమై వారిని అడ్డుకుంది. తిరుమల క్షేత్రం మన ధర్మానికి ఒక రక్షణ కవచం. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని విపత్తులు ఎదురైనా సనాతన ధర్మం సజీవంగా ఉంది అంటే ఆ వెంకటేశ్వరుడి చూపు ఈ దేశం మీద ఉందని అర్థం. అందుకే తిరుమల అంటే వెళ్ళివచ్చే యాత్రాస్థలం కాదు, నీ మూలాలను గుర్తుచేసే ధర్మపీఠం. మేల్కో హిందువా, నీ ధర్మం ఎంత గొప్పదో తెలుసుకో. తిరుమల వైభవాన్ని, సనాతన సత్యాన్ని ప్రపంచానికి చాటిచెప్పు. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షతి రక్షితః.